అభిమానుల ఎదురు చూపుల మధ్య మొత్తానికి టిల్లు స్క్వేర్ థియేటర్లలో అడుగు పెట్టేసింది. ఇక ఈ సినిమాపై ఎన్నో ఆశల మధ్య ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతుందా అని ఎదురు చూసిన అభిమానులకు అన్లిమిటెడ్ ఎంటర్టైన్మెంట్ అందించాడు Tillu alias Siddhu Jonnalagadda. Teaser, trailer, poster, songs తో సినిమాపై ఆసక్తి కలిగించిన మేకర్స్ ఇక ఇప్పుడు థియేటర్లలో నాన్ స్టాప్ కామెడీతో అలరిస్తున్నారు. గతంలో సూపర్ హిట్ అయిన డీజే టిల్లు సినిమాకు సీక్వెల్ గా వచ్చిన టిల్లు స్క్వేర్ మూవీలో సిద్ధు జొన్నలగడ్డ, anupamaparameswaran జంటగా నటించారు. మల్లిక్ రామ్ ఈ చిత్రానికి దర్శకత్వం వహించగా మార్చి 29న విడుదలైన ఈ మూవీ హిట్ టాక్ అందుకుంది. Sithara entertainments, Fortune 4 cinemas banner పై ఈ సినిమాని నిర్మించారు. రిలీజ్ అయిన కొన్ని గంటల్లోనే ఈ మూవీకి ఊహించని రెస్పాన్స్ వచ్చింది. పాజిటివ్ టాక్ తో దూసుకుపోయింది. డీజే టిల్లు సీక్వెల్ కావడంతో ఫస్ట్ పార్ట్ దృష్టిలో పెట్టుకుని ముందు నుంచే ఈ మూవీపై భారీ అంచనాలు పెట్టుకున్నారు. అభిమానుల్లో కూడా అదే లెవెల్లో క్యూరియాసిటీ ఉండడంతో థియేట్రికల్ రైట్స్ భారీగా అమ్ముడయ్యాయి. ఈ చిత్రానికి ఏకంగా 27 కోట్లు థియేట్రికల్ బిజినెస్ జరిగినట్టుగా సమాచారం. ఇక మొదటి రోజు కలెక్షన్స్ భారీగానే వచ్చినట్టు తెలుస్తోంది. తాజాగా కలెక్షన్స్ విషయాలను చిత్ర యూనిట్ అధికారికంగా ప్రకటించింది. టిల్లు స్క్వేర్ చిత్రానికి ఫస్ట్ డే ప్రపంచవ్యాప్తంగా 23.7 కోట్ల గ్రాస్ కలెక్షన్స్ వచ్చినట్టు మేకర్స్ అనౌన్స్ చేశారు. ఇక అమెరికాలో ఈ సినిమా మొదటి రోజు $1 మిలియన్ పైగా కలెక్షన్స్ ని రాబట్టింది. ఇక ఈ వీకెండ్ శనివారం, ఆదివారం కావడంతో ఈ సినిమా కలెక్షన్స్ మరింత పెరగనున్నట్టుగా తెలుస్తోంది. 3-4 రోజుల్లోనే దాదాపు 50 కోట్లు దాటేస్తుందని, సులభంగా బ్రేక్ ఈవెన్ అయిపోతుందని భావిస్తున్నారు. ఈ సినిమా 100 కోట్లు వసూలు చేసే ఛాన్స్ ఉందంటున్నారు ప్రొడ్యూసర్ నాగవంశి. మొత్తానికి Tillu first day box office record break చేశాడు.